ఈ గ్రామాన్ని సర్వసిద్ధి అని నామకరణం చేశారట.
75వ భారత రాజ్యాంగం దినోత్సవ వేడుకలు సింహాచలం డిపోలో AP Public Transport Department Jai Bhim Association depot committee ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డిప్యూటీ సీఎం ఈకే రాజశేఖర్ హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తదనంతరం డిపో సెక్రటరీ కె గోవిందరావు భారత రాజ్యాంగ పీఠికను చదివి వినిపించారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం ఈ రాజశేఖర్ మాట్లాడారు. భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ ఎంతో కష్టపడి రాసి అందరికీ సమన్యాయ పద్ధతిలో స్వేచ్ఛ, సమానత్వం, ఆర్థిక, రాజకీయ రంగాల్లో సమాన అవకాశాలు కల్పించిన మహనీయుడని, రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని, అంబేద్కర్ భారతదేశానికి దశ దిశ నిర్దేశించిన మహనీయులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో డిపో ఆఫీస్ సూపరింటెండెంట్ శ్రీనివాస్, విశాఖపట్నం జిల్లా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ జై భీమ్ అసోసియేషన్ జిల్లా సెక్రటరీ ఎల్లపు రాంబాబు, సింహాచలం డిపో వివిధ యూనియన్ నాయకుల అసోసియేషన్ నాయకులు, జై భీమ్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఈ కోటేశ్వరరావు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కె గురయ్య, జిల్లా జాయింట్ సెక్రటరీ గుల్ల సోములు, డిపో అధ్యక్షులు PV Prasad, depot joint secretary S Srinu, depot ప్రచార కార్యదర్శి జిఎస్ రావు తదితరులు పాల్గొన్నారు.
అయితే అంబేద్కర్ గారు పుట్టింది 14 ఏప్రిల్. ఆయన డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ దాదాసాహెబ్. ఆ స్థితికి చేరడానికి ఆయన చాలా కష్టపడ్డారు.
అవకాశాన్ని మనకి పెంపొందినటువంటి ఈ యొక్క వాల్యూస్, ఈ క్లాసెస్ ప్రతి ఒక్కరు విన్నారు కాబట్టి ఈ రోజు ఇంత అవకాశం ఇచ్చినటువంటి మరొకసారి హర్ష దర్శనాలు వచ్చా గౌరవ డిపో మేనేజర్ గారికి మనం అవకాశం ఇచ్చారు. ఎందుకంటే బాధలు, ఉద్యోగం వచ్చిన తర్వాత బాధలు, కష్టాలు, ఇంక్రిమెంట్లు, అనేక బాధలతో ఉంటాం. అమ్మోలు రిమోలు సంతోషం మనకి సార్కి మెజిస్ట్రేట్స్ కోసం ఉంటాం. ఈ రోజు మా జిఎస్ రావు గారు, తమ్ముడు జిఎస్ రావు గారు చెప్తే నేను చలించిపోయాను. 30 రూపీస్కి 3 డేస్లో లిఫ్ట్ ఇచ్చిన గౌరవ 30 రూపీస్ కలెక్టర్ అక్కడే కొంచెం నేను చెప్తున్నాను, చెప్తాను, కానీ ఈ విధమైనటువంటి ఇష్యూస్ పై మనకి ఎంత బాధ.
8 రోజులు శ్రమించి 25 నవంబర్ 1949న ఆ రాజ్యాంగాన్ని అప్పుడున్న ప్రెసిడెంట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి, బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి అందజేయడం జరిగింది. దాన్ని మొదట 26 నవంబర్ 1949న ఆమోదించారు. అది ఆమోదించిన దగ్గర నుంచి 1950 జనవరి 26 నుంచి దాన్ని అమల్లోకి వచ్చింది. ఈ ఆమోదించిన రోజునే మనం రాజ్యాంగ దినోత్సవంగా 2015లో మన అప్పుడు ప్రధానమంత్రి వాజ్పేయి గారు స్టాట్యూ ఆఫ్ ఈక్విటీ, మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాట్యూని ఆవిష్కరిస్తూ స్టాట్యూ ఆఫ్ ఈక్విటీ కింద ఈ రోజు రాజ్యాంగ దినోత్సవం మొత్తం దేశమంతటా జరుపుకోవాలని అప్పుడు మనకి ఆమోదించడం జరిగింది. అప్పటి నుంచి మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ వచ్చాము.
బులెటిన్.